దణాపురం.
దానప్పుడు ఏమమ్మా మీ సమస్యలు?
ఆదోని.
ఏం మీ సమస్యలు?
ఏం సమస్య లేదు, నీళ్ళు లేవు, మాకు ఇబ్బంది.
ఓకే, ఎన్ని రోజులకు వస్తారు సార్ నీళ్ళు?
4 రోజులకు ఒక్కనాడు.
అయితే తాగడానికి
బాగా తాకకున్నట్లు పనికి పోయేవాళ్ళు నిలబట్టుకుంటాం మమ్మ.
దీని గురించి ఏమన్నారు ఇక్కడ నాయకులు అయితే మీ సర్పంచ్ ఏమన్నారు?
ఎవరు పట్టించుకుంటారు? ఎవరు పట్టించుకోకుంటే బాగా అయింది.
ఇంత చిన్న కొడితే అయితే నీళ్ళు
యావ కావు సార్ మరి. అవు, ఇండ్లు కొళాయిలు పడితే ఒక ఎకరా అంత లేనోడు పట్టుకుంటాము.
ఓకే,
ఇండ్లు కొళాయిలు అస్సలు పడాలి.
ఇవి అయితే పడతాయి,
ఇవే చిక్కిన చిక్కుతా, లేకున్నా లేవు.
లేకుండా ఏడవ తెచ్చుకుంటారు నీళ్ళు?
మా సైకిల్ వేసుకొని పోతారు ఆడ దానికి నీళ్ళు ట్యాంకీకి తెచ్చుకుంటారు.
పోతారు ఇక్కడ అంటే ట్యాంక్ రోజులు తెచ్చుకుంటారు, అక్కడి నుంచి ఇక్కడ మోసుకుంటారు. ఎన్ని రోజులు అయింది సంవత్సరం బట్టి?
4 3 నెలలు అయినేమో, మూడు రోజులు.
3 నెలల నుంచి ఎక్కువ అయిపోయిందా? ఓకే, ఏం పేరు నీ పేరు?
నా పేరు తిమ్మమ్మ.
దానాపురం.
ఏమ్మా మీ సమస్య ఏమి?
ఏం మరి కాలువలు ఉండవి, నీళ్లు సరంగా లేదు, పైపులు రాలేదు.
ఎన్ని రోజులకు వస్తారు స్వామి నీళ్ళు?
3 రోజులు వారం అవుతుంది ఒకసారి.
అవుతాయా తాగడానికి?
నీళ్ళు కానీ రా, మరి వాసన వస్తావు పైపుల్లా.
పైపులు కాలువ తీయడానికి ఎన్ని రోజులకు వస్తారు?
ఓ ఎప్పుడు వస్తారో ఏమో మాకని తెలుదు.
ఓకే, అంటే ఆ నాయకులు కానీ అధికారులు చెప్తే ఏమంటున్నారు?
ఎవరు చెప్పరు, ఎవరు చెవులెక్కేసుకోరు.
ఎన్ని రోజులు అయింది కాలువ తీసి?
ఊకే చేస్తామంటారు, చెవులెక్కేసుకోరు.
మా ఈ ఏరియాకి నీళ్ళు కాలువలు పిలుస్తారంటే మా ఏరియాకి ఏం పట్టించుకోరండి. అది నేను
ఎన్ని రోజులకు వస్తారు సార్ కాలువ తీసి?
ఎన్ని రోజులకు వస్తారో, ఓ నెలకు ఒకసారి వస్తారు నీకు. నెల అవుతుందో 2 నెలలు అవుతుందో.
తీసుకుపోతారు అంతే.
ఎవరన్నా సారోళ్ళు వచ్చింటారు కదా అప్పుడు,
ఎవరు ఎమ్మెల్యే సార్ ఎవరు?
ఎవరన్నా సారోళ్ళు వచ్చినాడు ఎత్తేస్తారు,
వస్తారా అనేది చెవులో పడితేనే ఎత్తేస్తారు.
ఎత్తేస్తారు, లేకుంటే ఎత్తారు.
కాలువ కూడా ఎత్తే తనకు పాఠశాల వెళ్ళిపోతుంది.
అంతే.
మా దగ్గరకు మన చల్లేలేరు పండుగ ఇక్కడ లేనే లేదు, అక్కడే చల్లుకుంటే కానీ ఇక్కడ చల్లలేరు.
చల్లలేరు.
మరి వాడిని దండిస్తే ఏమంటారు, నాన్న కాదు ఎలాగ టోపెలగాడు చూడు ఏమన్నా
ఒక్కొక్కరికి ఒక్కొక్క రకం చేస్తారు అంతే అంటారు. లేదులేమ్మా, ఒక్కొక్కరికి ఒక్కొక్క రకం పని చేస్తారు ఇది అంతే.
ఈ కాలు కయ్యి వేసలేరు.
ఏ ఊరు పేరు? ఊరు పేరేమ్మా?
ధనాపురం.
దానాపురం. ఏమ్మా ఇక్కడ సమస్య?
ఇక్కడ కాలువల సమస్య, నీళ్ళ సమస్య. నీళ్ళు సరిగిడరు, కాలువలు సరిలేదు, మాకు ఇంటి కూడా లేదు.
ఓకే, కాలువ తీసాక ఎన్ని రోజులకు వస్తారు వస్తారు?
ఎప్పుడు వస్తారో తెలియదు మాకే.
2 నెలలు 3 నెలలు వస్తారు. ఎట్లా రోగాలు వస్తాయి కదా, ఎట్లా ఇబ్బంది మీ పిల్లలు కానీ వచ్చాయి? ఎట్లే మామూలుగా చెప్తే ఏమంటాడు ఇక సర్పంచ్ కానీ నాయకులు కానీ ఇలాంటి అధికారులు చెప్తే ఏమంటారు?
ఏమంటారు, వస్తాంలే ఎత్తేస్తామంటారు, అయిపోయింది అంతే.
అంతే. ఇప్పటికి ఎన్ని రోజులు అయింది తీసి?
ఓ నెల అయిపోయింటది.
నెల అయింది,
నెల ఎత్తలేరు,
నెల ఎత్తలేరు. నెల నుంచి అట్లా పేరుకుపోయింది.
అట్లే ఉండదు.
అసలు పోవడానికి ముందు పోవా నీళ్ళు?
ఏడపోతావు సార్గా రొంతగా ఇప్పుడు మామ ఎత్తేసుకుంటాం, మా ఇంటి ముందర మామ అయిపోయింది, అట్లే ఉంటది.
ఆ ముసలోళ్ళు వస్తారు, ఆ దగ్గర ఎక్కుతారు, పోతారు. ముసలోళ్ళకి ఏం వస్తుంది?
ఇంకా అంత మేము అట్లా ఈడే ఉండదే మామ, ఈడే చేసుకుంది ఇట్లే ఇల్లు అన్ని చల్లుకునేకి లేదు.
ఎక్కడ చల్లకునాకే లేదు.
నీళ్ళు ఎట్లమ్మా మీకు తాగడానికి ఎన్ని రోజులకు
నేను 3 రోజులకు ఒకసారి మామూలుగా అట్లే ఆ కుళాయి ఈ కుళాయి పట్టుకునల్లా తాగల్లా.
అయితే తాగడానికి ఏ ఊరు మీది?
డనాపురం గ్రామం అది. ఈరోజు సమస్య డనాపురం గ్రామంలో గత ఐదేండ్ల నుంచి అధికారులకు చెప్పినా కూడా ఈరోజు సచివాలయంలో చెప్పినా ఆల్రెడీ ఒకసారి కూడా సబ్ కలెక్టర్ గారికి విన్నవించినా కూడా ఇంతవరకు సమస్యలు అయితే పరిష్కారం లేదు.
ఏ సమస్య మీ ఊరు?
అన్ని లైన్స్ కి కుళాయిలు కానీ అన్ని క్లీన్ చేస్తున్నారు, కానీ ఈ ఏరియాకి వచ్చేపాటికి డ్రైనేజ్ కానీ చూసుకున్నట్లయితే డ్రైనేజ్ కూడా ఏం లేదు. డ్రైనేజ్ కూడా గతంలోనన్నా నెలకు ఒకసారి క్లీన్ చేసేటోళ్ళు, కానీ దాదాపు అంటే ఒక 6 నెలలు 10 నెలలు కావస్తుంది డ్రైనేజ్ క్లీన్ చేయడం లేదు. ఇక్కడ ఉన్నటువంటి కాలనీలోన అంత రోగాలు వచ్చి అనారోగ్యాలకు గురవుతున్నటువంటి పరిస్థితి ఉండేది. కానీ అధికారులు సచివాలయంలో తెలియజేసినా కూడా ఎన్నోసార్లు గ్రామ సభలో చెప్పినా కూడా పట్టించుకోలేనటువంటి దౌర్భాగ్యమైన పరిస్థితి ఏర్పడింది ఈరోజు ధనాపురంలో. కానీ ఏమనంటే కూడా వాళ్ళ మీద వీళ్ళ మీద సమస్యలు చెప్పినా కూడా మాకు సంబంధం లేదు, మీకు సంబంధం లేదు, ఒకరి మీద ఒకరు దొబ్బుకున్నటువంటి పరిస్థితి ఏర్పడింది సచివాలయంలో కూడా. గ్రామ సర్పంచ్ ఆల్రెడీ చాలా సార్లు చెప్పినాము, ఏరియాలకు ఎలక్షన్ మూమెంట్ లో వచ్చినప్పుడు చెప్పినాము, ఎమ్మెల్యే ఎలక్షన్ మూమెంట్ లో వచ్చినప్పుడు చెప్పినాము, ఎన్నో సార్లు చెప్పినా కూడా ఆయన ఏం పట్టించుకోలేనటువంటి పరిస్థితి ఉంది.
సర్పంచ్ ఏమంటున్నాడు మీ గ్రామ సర్పంచ్?
కాబట్టి గ్రామంలో అసలు ఇంతవరకు వచ్చింది కూడా గతంలో ఒక 10 నెలల ముందు వచ్చి కాలువలు క్లీన్ చేపిస్తుండే, కానీ ఇప్పుడు ఆ పరిస్థితే లేదు.
విజిటింగ్ చేస్తాడా గ్రామంలో?
డ్రైనేజ్ చూసుకుంటే ఈ కాలనీలో అనారోగ్యాలు గురవుతున్నారు, చాలా మంది హాస్పిటల్ పాలవుతున్నారు. కనీసం బ్లీచింగ్ పౌడర్ ఒక నెల కన్నా కనీసము చల్లేటటువంటి పరిస్థితి లేదు. ఏమనంటే పంచాయతీలో డబ్బులు లేవు అని గతంలో చెప్పేటోళ్ళు, మరి పంచాయతీకి ఆ లక్షలు శాంక్షన్ అయినా కూడా మరి ఈ మాత్రం కూడా పని చేయలేకపోతున్నారు. ఎందుకని ఒకసారి అడుగుతా ఉన్నాము, కనీసము ఇప్పటికైనా స్పందించాలని అధికారులను కోరుతున్నాము.
హలో నమస్తే, welcome to Veekshana TV. నేను మీ ముని. మన ఊరు మన బాధ్యత కార్యక్రమంలో భాగంగా మనం ఈరోజు డాణాపురం గ్రామానికి రావడం జరిగింది. గ్రామంలో వివిధ సమస్యలు తెలుసుకోవడం జరిగింది. గ్రామంలో ప్రధానంగా నీరు సమస్య, తర్వాత డ్రైనేజీ అసలు శుభ్రం చేయడం లేదని చెప్పేసి గ్రామంలో ప్రజలైతే తెలియజేశారు. గ్రామంలో వివిధ సమస్యలు అయితే ప్రజలు తెలియజేశారు. ఈ విషయాలపై మనం గ్రామ సర్పంచ్తో చర్చించే ప్రయత్నం చేశాం. ఆయన కూడా చరవాణి ద్వారా సమాచారం కూడా తెలియజేశాం. అయితే ఆయన ప్రస్తుతానికి అందుబాటులో లేను, నేను ఏదో నా అనివార్య కారణాల వల్ల దూరంగా ఉన్నానని చెప్పేసి ఆయన మాట్లాడారు. అందుకే ఆ సర్పంచ్ అభిప్రాయం లేకుండా డైరెక్ట్ గా ఈ అభిప్రాయాన్ని మనం అప్లోడ్ చేస్తున్నాం వీడియోను. ఎందుకంటే మనం సహజంగా ఆ గ్రామానికి సర్పంచ్ అనే వ్యక్తి ఆ గ్రామానికి ప్రాతినిధ్యం వహిస్తుంటారు కాబట్టి ఖచ్చితంగా సర్పంచ్ మనకు అందుబాటులో వస్తే ఆ సర్పంచ్ వివరణ కోరి ఇప్పటి వరకు ఎన్ని లక్షలతో అయితేనేమి కోట్లలో ఎలాంటి అభివృద్ధి పనులు చేశారనే విషయాలను మనం ప్రపంచానికి తెలియజేసే ప్రయత్నం చేశాం. అయితే ఆయన మీడియా ముందు రావడానికి ఇష్టపడడం లేదు అని మనం భావించాలి. ఎందుకంటే మేము కాల్ చేశాము, ఆయన కూడా నేను రాను పలుసార్లు కాల్ చేసాము. 1 వీక్ బిఫోర్ కూడా మనం ఇన్ఫార్మ్ చేశాం మీ గ్రామానికి వస్తున్నామని చెప్పేసి. ఆయన కూడా ఆసక్తిగా చూపించలేకపోవడంతో మనం ఆయన్ని పెద్దగా కన్సిడర్ కూడా చేయలేదు. మొత్తానికి గ్రామంలో ఉన్న సమస్యలను అయితే ఆ ప్రపంచానికి తెలియజేయడం జరిగింది. డాణాపురం గ్రామంలో వాస్తవమైన సమస్యలు అయితే ప్రధానంగా ఇవే. డ్రైనేజ్ తీయలేక ప్రజలైతే చాలా ఇబ్బంది పడుతున్నారు. ఏ ఆ ఏరియాకి వెళ్ళినా డ్రైనేజీ సమస్య అయితే చాలా ఘోరంగా ఉంది. కనీసం బ్లీచింగ్ పౌడర్ కూడా వేయడం లేదని చెప్పేసి గ్రామ ప్రజలైతే తెలియజేశారు. ఇది ఆ డాణాపురం గ్రామానికి సంబంధించి మన ఊరు మన బాధ్యత కార్యక్రమంలో భాగంగా గ్రామంలో ఉన్న సమస్యలు. Thank you.